జై బోలో హనుమాన్ की, రామ్ లక్ష్మణ జానకి. జై బోలో హనుమాన్ की, జై బోలో
అందరు
<laughs> అంతా కూడా నమస్కారం చేసుకుని చెప్పండి. మమ సహ కుటుంబస్య క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం శ్రీ మహాలక్ష్మి దేవ్యాః పరిపూర్ణ అనుగ్రహ సిద్ధ్యర్థం శ్రీ మహాలక్ష్మి దేవ్యాః అర్చనం ఆచార్య శ్రీహస్తేన అహం కారయిష్యే. ఓం వందే.
అన్నా, ఫోటోగ్రాఫర్ అన్నా, లేదన్నా.
మరి సన్నిధానంలో ఉన్నాము. స్వామివారి దయ వల్ల మరి తెలంగాణ ప్రజలందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. మరి ఇటువంటి స్వామివారి ఆలయ అభివృద్ధి కోసం మరి మనందరం కూడా కష్టపడాల్సినటువంటి అవసరం ఉంది. ఇది ఇంతకుముందు పర్ణశాలకు సంబంధించి ఒక 50 కోట్ల రూపాయలు ఇప్పించుకోగలిగాం, కానీ మరి స్వామివారి ఆలయానికి అదేవిధంగా మనకు పొంచి ఉన్నటువంటి వరద ముప్పుకు సంబంధించి అదేవిధంగా భద్రాచలం గ్రామంలోనే మరి దాదాపుగా 5 చుట్టుముట్టు ఉండేటటువంటి గ్రామాలు, ఆంధ్రాలో విలీనమైనటువంటి గ్రామాలు, వాటి కోసం చేసే పోరాటం కానీ ఇంకా ముందడుగు పడవలసి ఉన్నది. దానికోసమే ఇవాళ మరి 5 అడుగులు 5 ఊర్లను మరి మన తెలంగాణలో విలీనం కావాలని చెప్పి ఫైట్ చేయడానికి ఇవాళ ఇక్కడికి వచ్చినాం. మన స్వామివారి ఆశీర్వాదంతో ఆ ప్రజలందరి కోరికతో త్వరలోనే 5 గ్రామాలు మన తెలంగాణలో విలీనం అవ్వాలని, భద్రాచలం పట్టణం ఇప్పుడు కొత్తగా వస్తున్నటువంటి ప్రాజెక్టులన్నిటి నుంచి సురక్షితంగా ఉండే విధంగా పెద్ద రిటైనింగ్ వాల్ కట్టుకోగలగాలి మనం. స్వామివారి.
ఆలయాన్ని కాపాడుకోగలగాలి. మరి చాలా పురాతనమైన చరిత్ర కాబట్టి ఈ ఆలయాన్ని కాపాడటంలో ఖచ్చితంగా వారికి భక్తురాలుగా నా వంతు సహాయ సహకారాలు చేస్తాను, నా వంతు పోరాటం నేను చేస్తాను. ఆ తొలి అడుగు కోసమే ఇవాళ ఇక్కడ భద్రాచలంకి వచ్చాం. నిన్నటి నుండి జాగృతి జనంబాట కార్యక్రమంలో భాగంగా మరి కొత్తగూడెం జిల్లా అంతా తిరుగుతా ఉన్నాం. ఇక్కడ భద్రాచలం పట్టణానికి రెండో రోజు వచ్చాం. ఖచ్చితంగా రాములవారి ఆలయానికి ఎటువంటి ఇబ్బంది రాకుండా రిటైనింగ్ వాల్ కట్టించడంలో నా వంతు పాత్ర ఉంటుందని తెలియజేస్తూ thank you. జై తెలంగాణ.